వేదిక మీదకి రావాల్సిందిగా మనవి.
48 సర్వే నంబరు రాజంపేటకు సంబంధించింది. దాదాపు మేము రైతులం అక్కడ 70-80 మంది రైతులం ఉంటాము. 120 నుంచి 150 ఎకరాల ల్యాండ్కి జూకంటి మోహన్ రెడ్డి అనే వ్యక్తి అక్కడ వెంచర్ చేసి అక్కడ దారిని మొత్తం, తొవ్వను మొత్తం ప్యాక్ చేసేసి ఎవరిని కూడా అక్కడ రైతులకు పోనీయకుండా భయభ్రాంతులకి గురి చేస్తుండు. దీని మీద అధికారులు స్పందించాలని మేము రైతులందరం డిమాండ్ చేస్తున్నాం. అలాగనే జూకంటి మోహన్ రెడ్డి అనే వ్యక్తి కూడా ఇన్ని రోజుల నుంచి అయినా మేము తాతల నాటి నుంచి, అయ్యల నాటి నుంచి మా ల్యాండ్లు అక్కడ ఉన్నాయి. జూకంటి మోహన్ రెడ్డి అనే వ్యక్తి సంవత్సరం నుంచి, సంవత్సరం అయింది ఆయన వచ్చి, సంవత్సరం నుంచి వచ్చి అందరు రైతులకు అందరికి ఇబ్బంది పెడుతుండు. దీని మీద స్పందించాలని మేము అధికారులని డిమాండ్ చేస్తున్నాము.
ఉన్నది. ఇది కొత్తగా పుట్టిన రస్తా కాదు. ఆ రస్తా మాత్రం తులాయించాలి సార్.
ఎందుకంటే ఇక్కడ వ్యవసాయం కోసము ఎరువులు తదితర సామాగ్రి తీసుకెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది. గత ఏంటంటే మా తాతలు కానీ, మా నాన్నలు కానీ, మేము కానీ అక్కడ మేము మక్క, పత్తి ఇలాంటివి వర్షాకాలం పంట కానీ తదితర పంటలు పండిస్తాము. ఎరువులు తీసుకుపోవడానికి ఇంతకు ముందు చాలా సులువుగా ఉండేది. ఇప్పుడు జూకంటి మోహన్ రెడ్డి వచ్చి పలకలు అడ్డం వేయడం జరిగింది. మేము ఇప్పుడు వాళ్ళకు లోపలికి వెళ్ళాలంటే ఎరువులు తీసుకోవడం అంటే కష్టము. మేము దానికి వేకు అడ్డం వేయడం జరిగింది. దానికి తొలగించవలసిందిగా పై అధికారులను ఆదేశించి మేము కోరుతున్నాము. ఎలాగైనా అతనిపై జర ఒత్తిడి తీసుకొచ్చి ఆ పలకలను అడ్డు తీయాలని మా యొక్క వినతి.